మన స్టార్ హీరోలు వాళ్ళ ఇమేజ్ చూసి అప్పుడప్పుడు మిగిలిన హీరోలకు కుళ్ళొచ్చేస్తుందేమో. బాలీవుడ్లో సల్మాన్, అమీర్, అక్షయ్ లాంటి స్టార్ హీరోలు సైతం ఫ్లాపుల్లో ఉండడంతో ఓపెనింగ్స్ సరిగ్గా రావట్లేదు. మన పక్కనే ఉన్న తమిళ ఇండస్ట్రీలోనూ ఇదే తంతు. కానీ తెలుగులో మాత్రం అలా కాదు. మన స్టార్ పవర్ నెక్స్ట్ లెవెల్. కావాలంటే చూడండి, Ram Charan గత సినిమా గేమ్ చేంజర్ డిజాస్టర్. కానీ ఆ ప్రభావం పెద్దిపై పెద్దగా పడినట్లయితే కనిపించట్లేదు. బిజినెస్ పరంగా చూసినా, క్రేజ్ పరంగా చూసినా, మార్కెట్ పరంగా లెక్కేసినా చరణ్ కెరీర్లోనే టాప్లో ఉంది పెద్ది. జూనియర్ ఎన్టీఆర్ విషయంలోనూ ఇదే జరుగుతుంది. పదేళ్ల తర్వాత వార్ టూతో డిజాస్టర్ ఇచ్చారు తారక్. బాలీవుడ్కు వెళ్లి అనవసరంగా ఫ్లాప్ తెచ్చుకున్నావన్నా అంటూ ఫ్యాన్స్ కూడా నిట్టూరుస్తున్నారు. కానీ డ్రాగన్పై ఈ ప్రభావం పడట్లేదు. ప్రశాంత్ నీల్ సినిమా తారక్ కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ చేస్తుంది. అన్ని రికార్డుల్ని దాటేలా కనిపిస్తోంది. మహేష్ బాబు సైతం స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నారు. ఈయన గత సినిమా గుంటూరు కారం యావరేజ్ దగ్గరే ఆగింది. కానీ Mahesh next project S S M B twenty nine పై ప్రపంచవ్యాప్తంగా అంచనాలున్నాయి. ఈ సినిమాతో ఏ ఒక్క రికార్డు కూడా వదిలేలా కనిపించట్లేదు సూపర్ స్టార్. పైగా రాజమౌళి తోడున్నారు కాబట్టి తగ్గేదే లేదంటున్నారు. అందుకే మన హీరోలపై ఫ్లాప్ ఎఫెక్ట్ ఉండదనేది.